Hello, hi, good evening అండి. నా పేరు వెంకట్. నేను జస్ట్ పొద్దున్న ఒక వీడియో పెట్టినట్టు ఒక జస్ట్ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాను. దాని పేరు వచ్చి మా ఊరు సోది సుత్తి లేకుండా. రోజుకు అప్పుడప్పుడు ఒక పాయింట్ తీసుకుని దానికి జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట వివరంగా. ఎలా అంటే, ఈరోజు ఏం తీసుకున్నానంటే, ప్రతి గొడవకు వచ్చి ఒక రెండు వెర్షన్లు ఉంటాయండి. అంటే ఎగ్జాంపుల్, ఎవరికైనా ఇద్దరు గొడవ అయిందనుకోండి, ఒక మన వెర్షన్ ఒకలా ఉంటుంది, ఆపోజిట్ చెప్పే వ్యక్తి వెర్షన్ ఒకలా ఉంటుంది. విన్నవాడికి ఏమనిపిస్తుంది అంటే అది కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళిద్దరికీ జస్ట్ సంథింగ్ ఏదో గొడవలు ఉన్నాయేమో జరిగిపోయిందని అనుకుంటారు. కానీ యాక్చువల్గా అయితే కమ్యూనికేషన్ గ్యాప్ కాదు, ఏమీ కాదు. ఎవరి వెర్షన్ వాళ్ళు వినిపించినప్పటికీ జనాలకి అలా ఫీలింగ్ వస్తుంది. చెప్పాలంటే అండి, ఏమిటంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రీసెంట్గా మా ఫ్రెండ్ వాట్సాప్ గ్రూప్లో జరిగిన ఒక ఇష్యూ చెప్తాను మీకు. ఓకే, దాని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను మీకు. ఏమైందంటే, అతను ఉండే ఒక గ్రూప్లో ఒక చిన్న కామెంట్ చేశాడు అతను. అతను యాక్చువల్గా వీడియోలు చేస్తూ ఉంటాడు, WhatsApp shorts, sorry YouTube shorts అవి చేస్తూ ఉంటాడు. చేస్తుంటే జస్ట్ వాళ్ళ తమ్ముడికి ఒక మెసేజ్ పెట్టాడు అందులో గ్రూప్లో. అంటే ఉన్నది వాళ్ళందరూ ఫ్యామిలీ గ్రూపే, కాకపోతే ఎక్కువ యాక్టివ్గా ఉండడు. కానీ జస్ట్ ఒక మెసేజ్ పెట్టాడు సరదాగా, వాళ్ళ తమ్ముడిని కోట్ చేస్తూ ఒక మెసేజ్ పెట్టాడు. ఏమని, నాకు నేను చేసే వీడియోస్కి అంతగా వ్యూస్ రావట్లేదు, ఓకే, అయితే నువ్వు కానీ మన గ్రూప్లో ఉన్న మెంబర్స్ ఎవరైనా ఓకే వ్యూస్ని నాకు కొని గిఫ్ట్గా ఇమ్మని మెసేజ్ పెట్టాడు. అది చూసిన గ్రూప్లో వాళ్ళు ఎవరో రెస్పాండ్ అవ్వలేదు. కానీ అక్కడ ఎవరో ఊరు పేరు తెలియని ఒక వ్యక్తి మాత్రం నెంబర్ అంటే పేరు లేదు ఏం లేదు, నెంబర్ పెట్టి పేటిఎం చేస్తానని మెసేజ్ రిప్లై ఇచ్చాడు. ఓకే, అది పెట్టిన కొద్దిసేపటికి మొత్తం డిలీట్ అయిపోయింది, మెసేజ్ డిలీట్ అయిపోయింది. అతను ఎగ్జిట్ కూడా అయిపోయాడు ఆ గ్రూప్లోంచి. తర్వాత మా ఫ్రెండ్స్ ఏం చేశాడంటే, ఆ నెంబర్ చూశాడు, కానీ పేరు ఏమీ లేకపోయేటప్పటికి అతనికి ఏం చేశాడు, ఆ గ్రూప్లో మళ్ళీ మెసేజ్ చేసి ఈ నెంబర్ ఎవరిదైనా ఒక మెసేజ్ పెట్టాడు. రిప్లై రిప్లై రాలేదు. తర్వాత ఏం చేశాడంటే, ఆ పేటిఎం అని చేస్తానని అన్న వ్యక్తి ఎవరు ఉన్నారో డైరెక్ట్ అతనికి మెసేజ్ చేశాడు. చాలాసేపటికి రిప్లై రాకపోయేసరికి మా ఫ్రెండ్ ఏం చేశాడంటే గ్రూప్లో మెసేజ్ పెట్టాడు అనమాట. యాక్చువల్గా మా ఫ్రెండ్కి ఆ పేటిఎం గ్రూప్ అంటే కొద్దిగా పేటిఎం యాప్ అంటే కొద్దిగా చిల్లర టైప్ అని ఒక మనసులో ఫీలింగ్ ఉంది. ఏం చేశాడంటే అక్కడ మెసేజ్ పెట్టాడు, ఎక్కడ పడితే అక్కడ మనం డబ్బులు ఉన్నాయి కదా అని విసిరేస్తే, చిల్లర ఉంది కదా అని విసిరేస్తే మనం ఆ ప్లేస్లో మన ఇద్దరం కూర్చోవాలని ఒక మెసేజ్ పెట్టాడు.
మనం ఇచ్చిన మెసేజ్కి, అంటే మా ఫ్రెండ్ ఇచ్చిన మెసేజ్కి వాళ్ళ సిస్టర్ రెస్పాండ్ అయ్యి, మీరు ఎందుకు అలా మెసేజ్ పెట్టారు, రెస్పెక్ట్ అనేది ఇచ్చి పుచ్చుకోవాలి అని అంది. ఇది నా రిప్లై మా ఫ్రెండ్ తరపున. ఏంటంటే మె మెసేజ్ పెట్టిన వ్యక్తి అతను మెసేజ్ డిలీట్ చేసుకుని ఎందుకు గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోయాడు, ఫస్ట్ క్వశ్చన్. సెకండ్, గ్రూప్లో who is this అని మెసేజ్ పెట్టినప్పుడు రిప్లై ఎవరు ఎందుకు ఇవ్వలేదు? ఓకే, తర్వాత డైరెక్ట్గా అతనికి మెసేజ్ పెట్టినప్పుడు అతను ఎందుకు రిప్లై ఇవ్వలేదు? ఇక ఫోర్త్ పాయింట్ వచ్చి, మనకు తెలియని ఒక వ్యక్తి, ఓకే, మన గ్రూప్లో, ఓకే, నా మెసేజ్ని ట్యాగ్ చేస్తూ, ఓకే, నీ నెంబర్ చెప్పు నీకు పేటిఎం చేస్తాను అంటే తీసుకునే అంత భేదవాళ్ళం అయితే మేము కాదు. ఓకే, ఇక ఫిఫ్త్ పాయింట్, రెస్పెక్ట్ అంటున్నావు. నువ్వు నేను పెద్దవాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అది వేరే లెవెల్లో ఉంటుంది, అది అందుకోవడం ఎవరి వల్ల కాదు. ఓకే, this time ఎందుకు మిస్ఫైర్ అయినట్టుంది. ఇక్కడ మాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆ పెట్టిన వ్యక్తి సదరు పెట్టిన మెసేజ్ మేం చదివినంతసేపు కూడా లేని మెసేజ్ నీ దగ్గర స్క్రీన్ షాట్ ఎలా వచ్చిందో నాకు తెలియట్లేదు. ఓకే, సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి వాళ్ళు తనకు కావాల్సిన బిట్స్ పెట్టుకుని మిగతావి తీసేసుకుని బయటికి వి వినిపించే వెర్షన్ ఎలా ఉంటుందంటే, ఇదిగో ఇది పలానా వాడు తప్పు, కావాలనే గొడవ పెట్టుకున్నాడు, ఇది ఎందుకంటారు? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయవలసింది ఏంటంటే, గుమ్మడికాయ దొంగ ఎవడో అంటే, ఓకే, భుజాలు తడుకోవడం మానేస్తే ఏ గొడవలు ఉండవు. అర్థమైందా?
ఇటువంటి గొడవలు ఎప్పుడు జరుగుతాయంటే ఎదుటివాడి ఈగోని టచ్ చేసినప్పుడు. ఎగ్జాంపుల్, అతను అడిగాడు ఈ నెంబరు ఎవరిది అని, అతను జవాబు ఇచ్చినా లేకపోతే డైరెక్ట్ డిఎం చేశాడు, అతను జవాబు ఇచ్చినా ఇంత జరగకపోను కదా.
జరిగిన అన్నిటిని హైడ్ చేసి మేజర్గా ఒక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నాడు అని పాయింట్ హైలైట్ చేయడం అనేది చాలా తప్పు. ఎనీవే, తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you. ఇంకా మంచి వీడియోస్తో ఇంకా నేను ముందుకు వస్తాను, బెటర్ వీడియోస్తో, బెటర్ టాపిక్స్తో. Thank you. Sign off Venkat.